జై తెలంగాణ, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి ప్రవర్తన ఎట్లుందంటే, ఒడ్డు దాటేదాకా ఏరు దాటేదాకా ఓడమల్లప్ప, ఏరు దాటినాక బోడమల్లప్ప అనే చందంగా తయారైంది. ఏదైతే కొంతమంది స్వయం ప్రకటిత మేధావులను ఉపయోగించుకొని, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళను ఉపయోగించుకొని అబద్ధాలను ప్రచారం చేసుకొని సత్యాన్ని అసత్యంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అబద్ధాల పునాదుల మీదనే పుండు పోసుకున్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడే అది మర్చిపోయి నువ్వేదో కష్టపడితే, నువ్వేదో చేస్తే ప్రభుత్వంలోకి వచ్చినా అని చెప్పేసి భ్రమపడితే నీకంటే దుర్మార్గుడు మూర్ఖుడు ఇంకోరు ఉండరు. ఎందుకు నేను ఈ మాట అంటా ఉన్నానంటే, నువ్వు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు నీకు పనిచేసినటువంటి యూట్యూబ్ ఛానళ్ళు, నీకు పనిచేసిందే యూట్యూబ్ ఛానళ్ళు, ఇంకా కొన్ని నీ గురువు గారు వారసత్వంగా ఇచ్చినటువంటి ఛానళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియా. దీంట్లో నీకు పనిచేసిన ఛానళ్ళు యూట్యూబ్ ఛానళ్ళల్లో క్యూ న్యూస్ ఛానల్ నీకే పనిచేసింది, కాళోజీ టీవీ నీకే పనిచేసింది, తొలి వెలుగు టీవీ నీకే పనిచేసింది, మైపాల్ యాదవ్ అనేటైన యూట్యూబ్ ఛానల్ నీకే పనిచేసింది, రజనీ అనే అతని యూట్యూబ్ ఛానల్ నీకే పనిచేసింది, బీఆర్కే యూట్యూబ్ ఛానల్ నీకే పనిచేసింది, బిగ్ టీవీ అనేది యూట్యూబ్ ఛానల్ నీకే చేసింది, కాళోజీ అదే రకంగా దిశ టీవీ పేపర్ రెండు నీకే పనిచేసినాయి. మరి ఇవన్నీ యూట్యూబ్ ఛానలే. అప్పుడు ఇవి సక్రమమైనాయి, ఇప్పుడు నువ్వు అధికారంలోకి వచ్చినాక అక్రమమైనాయా? అంటే నీ అవసరం తీరిన తర్వాత ఎవరికైనా హ్యాండ్ ఇస్తా ఉన్న పేరు నీకున్నది, ఇప్పుడు అదే చేస్తా ఉన్నావు. అంటే తెలంగాణ రాష్ట్రానికి మద్దతుగా నిలబడ్డటువంటి యూట్యూబ్ ఛానళ్ళు కానీ మీడియా జర్నలిస్టులు కానీ వాళ్ళకు నువ్వు వ్యతిరేకం, వాళ్ళను నువ్వు అణచివేయాలి. అంటే తెలంగాణ మీద కక్ష కట్టి తెలంగాణను బదిలీం చేసినందుకు పనిచేస్తున్నటువంటి నీ గురువు ఇచ్చినటువంటి వారసత్వంగా వచ్చిన మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఎంకరేజ్ చేయాలి. తెలంగాణ కోసమే పుట్టినటువంటి నమస్తే తెలంగాణను దొక్కేయాలి, వాటికి యాడ్స్ ఇవ్వద్దు. తెలంగాణ ప్రజల కష్టాలను, నష్టాలను, అన్యాయాలను, అక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ రాష్ట్రానికి తెలియజేసుకుంటూ ప్రభుత్వాన్ని నిలదీసే యూట్యూబ్ ఛానల్ అన్నింటినీ నువ్వు తొక్కేయాలి. ఇది నీ ప్రధాన ఎజెండా. ఎందుకంటే నువ్వే పాపం చేసినా, ఎంత అన్యాయం చేసినా ప్రజలకు తెలియకుండా ఉండేందుకు నువ్వు నీ గురువు వారసత్వానికి ఇచ్చిన ఛానల్ నీకు మంచి బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది, వాటిని నమ్ముకొని నేను బ్రతుకుతా. తెలంగాణ కోసం పనిచేసే పత్రికలను కానీ, యూట్యూబ్ ఛానళ్ళను కానీ, ఇతరత్ర ఛానళ్ళను కానీ మొత్తం లేకుండా చేయాలనేది నీ ప్రధాన ఎజెండాగా ఇలా ప్రజలకు అర్థమవుతా ఉన్నది. ఎందుకు తట్టుకోలేకపోతా ఉన్నావు? నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ యూట్యూబ్ ఛానళ్ళ మీదనే కదా నువ్వు ఆధారపడి బతికింది. ఈ యూట్యూబ్ ఛానళ్ళ సహకారంతో కదా నువ్వు ఆ రోజు ఈ విజయాన్ని సాధించుకున్నది, ఏది అబద్ధాల పునాదుల మీద. అప్పుడైతే సక్రమమైనాయి. మరి అప్పుడు కూడా ఎందుకు వాటిని తప్పు పట్టలేదు, ఇప్పుడు ఎందుకు తప్పు పడతా ఉన్నావు? ఇలా ఆ ఛానల్ ఈ ఛానల్ అని చెప్పి తెగతాళిగా మాట్లాడుతూ ఉన్నావు.
అంటే ప్రజలకు చేరువ కావద్దా నీ చేతగానితనం? నువ్వు చేస్తున్న అన్యాయం ప్రజలకు తెలియజేయద్దా ఈ యూట్యూబ్ ఛానళ్ళు? నీ అన్యాయాలను అక్రమాలను ప్రశ్నించొద్దా? ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానళ్ళు పనిచేయాలి. నిన్ను ప్రశ్నిస్తే, నిన్ను ప్రజలను నిలదీస్తే మాత్రం ఇవి ఉండొద్దు. వీటిని అణచివేస్తావు. వాటికి అక్రిడిటేషన్ కార్డులు ఇయ్యవా? వాటికి గుర్తింపు కార్డులు అందియవా? అంటే ఇది నీ ఎజెండానా? అంటే ఎటు పోతా ఉంది ఆలోచన? అంటే ఇందిరమ్మ పాలన ఎమర్జెన్సీ విధించినటువంటి సందర్భాన్ని మరొకసారి రిపీట్ చేస్తా ఉన్నావు తెలంగాణలో. యూట్యూబ్ ఛానల్ అనేటి 100కు 100% ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తూ ఉన్నాయి. తెలంగాణలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఎవరెవరైతే మేధావులు స్పందిస్తూ ఉన్నారో వీటి పట్ల వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ప్రజల ముందు పెడతా ఉన్నాయి, ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాయి. వాటిని నిషేధించడం అంటే నీ బొంద నువ్వు తవ్వుకున్నట్టే. యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కడ కూడా ఖాళీగా ఉండట్లేదు. ఖమ్మంలో జరిగిన సంఘటనలు కావచ్చు, హైదరాబాద్లో జరుగుతున్న సంఘటనలు కావచ్చు, ఇతరత్ర అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కావచ్చు, ఒకవైపు రైతులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు కావచ్చు, కరెంటు కోతలను కావచ్చు, నువ్వు ఇస్తానన్న మోసపూరిత వాగ్దానాలు ఇవ్వలేకపోతున్న సందర్భంలో ప్రజల దగ్గరికి పోయి ప్రజలకు ఎక్కడికక్కడ అలర్ట్ చేసుకుంటూ వాళ్ళకు గుర్తు చేసుకుంటూ ఇది జరుగుతున్న మీకు అన్యాయం అని చెప్పేసి గుర్తు చేసే పనిలో 100కు 100% నీతిగా, నిజాయితీగా, న్యాయంగా పనిచేస్తున్న యూట్యూబ్ ఛానల్ మీద నువ్వు కక్ష కట్టినావు. ఇది నీకు సరైన పద్ధతి కాదు. జర్నలిస్ట్ అనేవాడు ఎక్కడున్న జర్నలిస్టే, మీడియా జర్నలిస్ట్ అయినా పత్రికా జర్నలిస్ట్ అయినా ప్రజల కోసం పనిచేస్తున్నాడా లేదా? కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళ వ్యక్తిగత రీల్స్ వ్యక్తిగత ఆదాయం కోసం చేసుకునేవి వేరే ఉన్నాయి. కానీ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి తెలంగాణకు మద్దతుగా నిలబడుతున్న యూట్యూబ్ ఛానల్ మీద నువ్వు ఏదైతే విషయంగా కుడతా ఉన్నావో ఖచ్చితంగా వాళ్ళ అగ్రహావేశాలకు, ప్రజల అగ్రహావేశాలకు నువ్వు గురిగాక తప్పదు అని చెప్పి హెచ్చరిస్తావు.